Praise the Lord, hallelujah. ప్రభునందు మిక్కిలి ప్రేమైన వారలారా, మరి పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రామ్ని తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభుయేసు క్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మరి ఈనాటి వాక్య సందేశముగా సత్యస్వరూపి అయిన ఆత్మ, the spirit of truth చేసే మూడు రకాల పనుల గురించి మనం తెలుసుకుంటున్నాం. హల్లెలూయా. ఈ రెండవ భాగంలో పరిశుద్ధాత్మ దేవుడు అంటే సత్యస్వరూపైన ఆత్మ దేవుడు చేసే ఆ రెండవ పని, మూడో పని గురించి మనం తెలుసుకుంటున్నాం. గడిచిన వారంలో మరి the spirit of truth చేసే మొదటి పని ఏంటంటే పాపమును ఒప్పింపజేయును. పాపమును మనకు తెలియజేసి మన పాపాన్ని ఒప్పింపజేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. అయితే ఈ రెండో భాగంలో సత్యస్వరూపైన ఆత్మ అంటే పరిశుద్ధాత్మ దేవుని యొక్క ప్రాముఖ్యమైన మూడు పనులలో రెండవది యోహాను రాసిన సువార్త 16వ అధ్యాయం 8వ వచనంలో మనం చూసినట్లయితే పాపం గురించి, నీతిని గురించి, తీర్పును గురించి ఒప్పింపకను చేయును అని మనం తెలుసుకుంటున్నాం. ఇలాగా పాపాన్ని ఒప్పింపజేసేటట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అయితే ఈ రెండవ ప్రసంగంలో మనము యెషయా గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనం 7వ వచనం చదువుకుందాం. అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం మీద నుండి కారుతో చేసిన నిప్పు చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలెను గనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. హల్లెలూయా. దయచేసి తల వంచుకున్నట్లయితే ఈ వాక్యం కొరకు మనం ప్రార్థన చేద్దాం. Thank you Lord. తండ్రి స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధ ప్రభువా మీకు స్తోత్రం తండ్రి. రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన. మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన ప్రభువా, యెషయా తన పాపములు ఒప్పుకొంచుండగా తండ్రి పరిశుద్ధాత్మ దేవుడు ప్రభువా ఆ యెషయా ప్రవక్తగా ప్రతి పాపములను కడిగి వేసినట్టుగా చూస్తున్నాం. అవును తండ్రి, ఈ దినం మాతో మాట్లాడండి తండ్రి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క రెండవ కార్యమును మేము రుచి చూచేవాడిగా అయ్యా ఇదిగో తండ్రి మమ్మల్ని సహాయం చేయమని వేడుకుంటూ, అయ్యా వాక్యం వినేవారు నాయన వారు కూడా నాయన అయ్యా వారు ప్రతి పాపమును, దోషమును, తిరుగుబాట్లను, అయోగ్యములన్నింటి కూడా ఇదిగో తండ్రి వారు ఒప్పుకునే విధంగా అయ్యా వారు ఒప్పింపజేయమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రియులారా, మరి ఈ రెండవ భాగంలో the spirit of truth చేసే అతి ప్రాముఖ్యమైన రెండవ కార్యం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మన పాపములను అగ్నితో కాల్చివేయడం జరుగుతుంది. ఉదాహరణకి మనము ఈ యెషయా గ్రంథం 6వ అధ్యాయము 6-7 వచనాల్లో చూచినట్లయితే, అయితే మొదటగా 5వ అధ్యాయం 5వ వచనం చదువుకుందాం. నేను అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జన్మల మధ్య నివసించేవాడను, నేను నశించి తిని, రాజు సైన్యములకు అధిపతి యెహోవాను నేను కన్నులారా చూతిననుకుంటుని. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మరి యెషయా ప్రవక్త దేవుణ్ణి దర్శన రీతిగా చూస్తూ ఉన్నాడు. దేవుని యొక్క ఆ దర్శనపు వెలుగులో, ఆ తేజో మహిమలో, ఇంకా చూడండి ఆ దేవుని ప్రసన్నతలో తను ఎలాంటి వాడో, తను ఎటువంటి వాడో, తన గుణగణాలేంటో అన్నీ తనకు దేవుడు మరి ఆ వెలుగులో చూచి వెంటనే వెంటనే వెను వెంటనే అతను ఏం చేయడం ప్రారంభిస్తుంటే తన పాపం ఒప్పుకోవడం ప్రారంభిస్తున్నాడు. చూడండి, ఇక్కడ 5వ వచనంలో నేను అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్య నివసించువాడని రెండు పాపాలు ఒప్పుకుంటున్నట్టుగా చూస్తున్నాం. తెలుగులో అయితే నేను అయ్యో అని చెబుతూ రెండు పాపలు చెబుతూ నేను నశించిదని తెలుగులో రాయబడింది. కానీ ఇంగ్లీష్లో మొదటే రాయబడి ఉంటుంది. ఆ దేవుని ఆ దర్శనం వెలుగులో యెషయా తను తాను చూసుకొని అయ్యో నేను నశించిపోతు ప్రభా, అయ్యో నేను నశించి తిని అని మొదటగానే ఇంగ్లీష్ బైబిల్లో మనం చూడగలం. కానీ ఇక్కడ రెండు రకాల పాపాలు ఒప్పుకుంటున్నాడు. మొట్టమొదటిగా చూస్తే తన వ్యక్తిగత పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. రెండవదిగా తను నివసించే జాతి కావచ్చు, తను నివసించే ప్రాంతం కావచ్చు, తన దేశం కావచ్చు, ఇలాగా వారి మధ్యలో నివసించేటప్పుడు అక్కడ వారందరూ అక్కడ పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, యెషయా ప్రవక్త గారు మొట్టమొదటిగా తన వ్యక్తిగత పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. దానికంటే అది బాగా అర్థం కావాలంటే కింద ఏం చెప్తుంటే రెండవ పాపం చెప్తున్నాడు, అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యను నివసించువాడను. హల్లెలూయా. ఎందుకు ఇలా ఒప్పుకుంటున్నాడు? రెండు కూడా తన వ్యక్తిగత పాపాలే, రెండు అతని పాపాలే. కానీ రెండవది మాత్రం ప్రత్యేకంగా ఉంది. చాలా ఏంటంటే ఆ వాక్య వెలుగులో దేవుని ఆ ప్రసన్నతలో తేజమహిమలో అతని అలా ఒప్పుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు అతను బలవంతం చేస్తున్నాడు. అతని పాపాలని తేట తేట తెల్లం చేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. చూడండి, రెండవది ఏంటంటే అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యన నివసించువాడను. ఎందుకు ఇలాగ ఈ రెండో పాపాన్ని ఒప్పుకుంటున్నాడంటే చూడండి, మరి కొత్త నిబంధనలు మనం చూస్తే పాపమంట మన హృదయంలో నిలిచి ఉంటుందంట. అంటే నోటి ద్వారా కాకుండానే మరి పాపంలోనికి వెళ్తుంది. హల్లెలూయా. అలాగా మరి హృదయం పాపంతో నిండి ఉన్నప్పుడు ఈ హృదయంలో ఉన్న పాపము మళ్ళీ నోటి ద్వారా బయటకు వస్తుంది మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఇక్కడ మరి అలంకారప్రాయంగా మరి యెషయా ప్రవక్త కూడా తన పాపాన్ని అంతా ఒప్పుకుంటున్నాడు. ఏంటంటే అపవిత్రమైన పెదవులు గల జనముల మధ్యను నివసించేవాడు. కానీ తన పాపం లేదు కదండి. హల్లెలూయా. అంటే ఉంది, తన పాపం కూడా ఉంది. దేవుని దగ్గర జ్ఞానముతో మరి వివేకముతో వివేచనతో మరి పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, ఇది అర్థం కావాలంటే కొన్ని వచనాలు మనం చదువుకుందాం. ఇక్కడ 1 యోహాను 3:4 వచనంలో ఇక్కడ పాపాన్ని తను ఒప్పుకుంటున్నట్టుగా, ఏంటంటే ఆజ్ఞ అతిక్రమమే పాపం. హల్లెలూయా. మరి ఏంటి ఇతను అతిక్రమించిన ఆజ్ఞలు, ఇతని చట్టాలు, యెషయా అతిక్రమించిన ఆజ్ఞలు అతిక్రమం ఏంటంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఆ పెదవుల మధ్య అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసిస్తున్నాడు కదా, ఏంటి వారి పాపము, వారి దోషాలు? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, యాక్చువల్గా పాపం అంటే ఒక క్రియ, అంటే ఒక పని, ఒక చర్య, ఒక నడవడిక అనుకుందాం. హల్లెలూయా. అయితే ఇది ఈ పాపం అనేది అంటే ఒక వ్యక్తి చేసే నడవడిక కావచ్చు, అతను చేసే పని కావచ్చు, అతని నడత కావచ్చు, అది దేవునికి ఇష్టం లేకపోతే అది పాపమే. హల్లెలూయా. ఒకవేళ చూడండి, ఒక వ్యక్తి చేసే క్రియలు అవి దేవునికి అయోగ్యమైనవైతే, దేవునికి నచ్చకపోతే, దేవునికి వ్యతిరేకమైతే అది పాపమే. హల్లెలూయా. అది దేవునికి విరుద్ధమైతే అది పాపమే. దేవుని ఒకవేళ ఒక వ్యక్తి చేసే పని కావచ్చు, క్రియ కావచ్చు, అది దేవుణ్ణి అతనికి దూరం చేస్తున్నట్లయితే అదే పాపం. హల్లెలూయా. ఇంకా చూడండి, ఒక వ్యక్తి దేవుడు చెప్పినట్లు యథాతథంగా చేయకపోతే, దేవుడు చెప్పినట్లు ఉన్నది ఉన్నట్లు చేయకపోతే కూడా పాపమే. హల్లెలూయా. దేవుని ఆజ్ఞలకు అవిధేయత చూపించడం, తిరుగుబాటు చేయడం కూడా పాపంగానే మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త తన పాపాన్ని నిజంగా ఒక హృదయపూర్వకంగా పూర్ణ హృదయంతో, పశ్చాత్తాప హృదయంతో పాపాన్ని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. చూడండి, యెషయా ప్రవక్త అతను చేసిన పాపాలేంటి? హల్లెలూయా. ఇక్కడ రెండు రకాల పాపాలు ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ ఒక విషయాన్ని గ్రహిద్దాం. చూడండి, మరి 106వ కీర్తన 23వ వచనంలో మరి మోషే గారు ఏం చేస్తున్నారంటే, ఇశ్రాయేల్ ప్రజలు చేసిన పాపాన్ని బట్టి దేవుని సన్నిధానంలో ఆ మోషే ప్రభువా వారి పాపాలు క్షమించని, వారి పాపాలను బట్టి దేవుని ఎదుట అడ్డుగా నిలబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం, వారి పాపాలు క్షమించమని. కానీ ఇక్కడ యెషయా ప్రవక్త అలా చేయడం లేదు. హల్లెలూయా. అంటే ఆ యూదా జనము, యెషయా ప్రవక్త నివసించే కాలంలో ఆ యూదా ప్రజల వారి దోషాన్ని బట్టి, వారు చేసిన అతిక్రమాలను బట్టి, వారు చేసిన పాపాన్ని బట్టి వారి పక్షాన నిలబడి యెషయా ప్రవక్త పాపాన్ని ఒప్పుకోవడం లేదు. యెషయా ప్రవక్త వారి పాపాల జోలికి పోవడం లేదు. హల్లెలూయా. కేవలము తన పాపాలను ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఆనాటి ఆ ప్రజలు 5 రకాల పాపాలను, ఒక 5-6 రకాల పాపాలు వారు చేస్తున్నట్టుగా, దేవునికి వ్యతిరేకమైన పనులు, క్రియలు, నడవడి ఆ ఉద్దేశాలన్నీ కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఏంటంటే ఈ యెషయా గ్రంథం 1వ అధ్యాయము 2వ వచనము, 3వ వచనం, 4వ వచనం చూచినట్లయితే అక్కడ యెషయా ప్రవక్త అంటున్నాడు, ఇదిగో ప్రభువా, నువ్వు నీ ప్రజలని పెంచి పెద్దగా చేసావు, కానీ వారు నీ మీద తిరుగుబాటు చేయడం ప్రారంభిస్తూ ఉన్నారు. హల్లెలూయా. అలాగే ఇంకా ఏంటంటే పాపిష్టి జనాంగంగా మారిపోయినట్టుగా, దుష్ట సంతానంగా మారిపోయినట్టుగా, దోషభరితమైన ప్రజలుగా వారు మారిపోయినట్టుగా, చెరుపు చేయు పిల్లలుగా ఉన్నట్టుగా, ఇంకా ఏంటంటే దేవుణ్ణి విసర్జించిన వారుగా, యెహోవాను విసర్జించిన వారుగా ఉంటున్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుణ్ణి నామాన్ని దూషించే వారుగా వారు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇది వారిలో మొదటి పాపం. ఇంకా రెండవదిగా మనం చూసినట్లయితే ఈ యూదా ప్రజల్లో సామాజిక అన్యాయము ఎక్కువైపోయింది, మోసం చేసే ప్రజలు ఎక్కువైపోతుంటున్నారు. చూడండి, యెషయా గ్రంథము 1వ అధ్యాయము 23వ వచనంలో చూసినట్లయితే, నీ అధికారులు ద్రోహులు, దొంగల సహవాసులు, వారు లంచం కోరుదురు, బహుమానులు కొనిపెట్టుదురు, తండ్రి లేని వారి పక్షమున న్యాయమును తీర్చరు, విధవరాండ్ల వాద్యమును విచారించరు. ఇలాగా అన్యాయంగా అక్రమంగా నడుచుకోవడము, లంచాలకు ఆశపడిపోవడము, మోసకరమైన ప్రజలుగా ఆ మోసమైన క్రియలు దేవుని దృష్టిలో చేస్తున్నట్టుగా, మోసమైన నడతను కలిగి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే ఇంకా యెషయా గ్రంథం 1వ అధ్యాయం 15వ వచనంలో చూసినట్లయితే వారి చేతులు రక్తంతో నిండి ఉన్నట్టుగా, వారు చేసే పనులంతా కూడా రక్తంతో నిండి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇంకా మూడవదిగా వారు చేసే దేవునికి ఇష్టం లేని కార్యాలు, నడత, పని, చర్యలు ఏంటంటే ఇంకా మతపరమైన ఆచారాలు చేయడం ప్రారంభిస్తున్నారు. అలాగే ఏంటంటే వేషధారణ కలిగిన ప్రజలుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యెషయా గ్రంథం 1వ అధ్యాయం 14 వచనంలో చూసినట్లయితే, మీ అమావాస్య ఉత్సవములను నియామక కాలములో నాకు హేయములు, అవి నాకు బాధాకరములు, వాటిని నేను సహించలేక విసిగి ఉన్నాను. హల్లెలూయా. చూడండి, ఈ యూదా ప్రజలు చేసే చర్యలు, నడత, పని, క్రియలన్నీ కూడా దేవునికి వ్యతిరేకంగా ఉంటున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే యెషయా గ్రంథం 29వ అధ్యాయం 13వ వచనంలో అక్కడ రాయబడి ఉంది ఏంటంట, ఈ పెదవులు నన్ను వ్యర్థంగా నన్ను ఉచ్చరిస్తున్నారు, నన్ను ఘనపరుస్తున్నారు, కానీ వారి హృదయము దూరంగా ఉంది. వారి హృదయములో పాపంతో కూడుకున్న చర్యలు, ఆ ఉద్దేశాలన్నీ కూడా నింపబడి ఉన్నాయి, కానీ పెదవులు మాత్రము నన్ను ఘనపరుస్తున్నారని చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే నాలుగోది చూస్తే ఈ యూదా ప్రజలు, ఈ ఇజ్రాయేలీలు ఎలా ఉన్నారంట, ఒక అహంకారం కలిగిన హృదయముతో, వారి హృదయం అంతా అహంకారంతో, గర్వముతో నిండి మట్టి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. యెషయా గ్రంథము 2వ అధ్యాయం 11వ వచనంలో చూసినట్లయితే ఆ నరులలో అహంకార దృష్టి ఉన్నట్టుగా, ఇంకా అహంకారాతిశయం గల గుణము వారి హృదయంలో వారు నింపబడి ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఈ విధంగా వారి హృదయం నిండా ఒక అపవిత్రమైన పెదవులతో వారు నింపబడినట్టుగా ఉంటున్నారు. అంటే వారి హృదయము అపవిత్రత, వారు చేసే ప్రతి పని అంతా కూడా హృదయంలో అపవిత్రతతో, పాపముతో, చెడుతో నింపబడి ఉండి, మరి అలాగా హృదయం నిండి ఉన్న దానితోనే కదా పెదాలు మాట్లాడేది. అందుకే జ్ఞానముతో అలంకారప్రాయంగా మరి యెషయా ప్రవక్త గారు మరి దేవుని దగ్గర, ప్రభువా నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గలవారి మధ్య నేను నివసించువాడను, సంచరించువాడని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే చూడండి, ఇంకొకటి ఐదవ రకమైన ఈ యూదా ప్రజల యొక్క పాపం ఏంటంటే దేవునిపై ఆధారపడకుండా ఏంటంటే మనుషులను, రాజులను ఆధారం చేసుకున్నటువంటి వారు. మనం వాక్యం చూసినట్లయితే యెషయా గ్రంథము 30వ అధ్యాయంలో చూసినట్లయితే, యెషయా గ్రంథము 30వ అధ్యాయము 2వ వచనం చూస్తే, వారు నా నోటి మాట విచారణ చేయక, నా మాటలు బట్టి వారు నా దగ్గర విచారణ చేయక, ప్రార్థన చేయక, నా మాటకు భయపడక, నా ఆజ్ఞలు బట్టి ఇదిగో నడుచుకొనక వారు ఏం చేస్తున్నారంటే ఫరో అంటే రాజులను, ఫరో లాంటి లోక సంబంధులైన అధికారుల మీద మనసు ఉంచడం, వారిని ఆశ్రయించడం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. ఈ విధంగా ఈ 5 రకాల మరి క్రియలు, నడత ఇశ్రాయేలు ప్రజల్లో, యూదుల్లో ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త ఏమని ఒప్పుకుంటున్నట్టే, ప్రభువా ఇదిగో అయ్యో నేను నశించి తిని, ఈ అపవిత్రమైన పెదవుల మధ్య నేను నివసిస్తున్నాను. నేను ఎలా ఉన్నానంటే ఆనాడు లోతు సొదొమ గొమొర్రా పట్టణములో ఎలా నివసించాడో నేను అలాగ నివసిస్తున్నాను ప్రభువా, నా దోషమును నన్ను క్షమించు అని ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఎందుకు ఇలాగా వారందరినీ ఎత్తి చూపించేందుకు అంటే చూడండి, ఆ జనాల మధ్యలో నివసించేటప్పుడు కీర్తన 1వ కీర్తన 1వ వచనంలో ఏంటంట, దుష్టుల ఆలోచన నడవక, పాపుల మార్గమున నిలవక, అపహాసులు కూర్చునక అని దేవుడి ఆజ్ఞ ఉంది కదండి. దేవుడు మరి ఒక ఆజ్ఞను మనం తెలియజేస్తున్నాడు కదా, ఆ ఆజ్ఞను అతిక్రమించడం పాపం. ప్రభువా, ఒకవేళ నేను అలాంటి వారి మధ్యలో ఒకవేళ కూర్చున్నానేమో, వారి ఆలోచన ప్రకారం తెలిసో తెలియక నడిచానేమో, అలాంటి వారి మధ్యలో ఇదిగో నేను సంచరిస్తూ ఉన్నాను అంటే నా హృదయంలో వారి యొక్క ఆలోచనలు, ఉద్దేశాలు ఇవన్నీ కూడా నా హృదయంతో నింపబడి ఉన్నాయేమో. ఇంకా అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయం 40 వచనంలో చూసినట్లయితే మూర్ఖులాగో ఈ తరం వారికి వేరే ఉండలే అని వాక్యం సెలవిస్తున్నట్టుగా, అయ్యా నేను వేరుగా ఉండలేకపోతేనేమో. అలాగే 51వ కీర్తన 5వ వచనంలో ఇక్కడ కీర్తనకారుడు దావీదు తన పాపాన్ని ఒప్పుకుంటున్నాడు. ప్రభువా, ఇదిగో నేను నా తల్లి గర్భం పుట్టిన తోడనే నేను పాపినని. అలాగే యెషయా ప్రవక్త తన వ్యక్తిగత పాపాలను కూడా ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. సామాన్యంగా రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 23వ వచనంలో మనం చూస్తే ఏ భేదం లేదు, అందరూ పాపం చేసిన వారే, ఒక్కడును నీతిమంతుడు లేడు అని రాయబడినట్టుగా తన పాపాలన్నింటి కూడా, తన వ్యక్తిగత పాపాలన్నింటి కూడా ప్రభువా నేను అలా అపవిత్రమైన పెదవుల వారి మధ్య నేను నివసించి అలా అలా వాళ్ళ ఆచారాలు, వారి గుణాలు, స్వభావాలు నా హృదయం అంతా నిండిపోయి ఉన్నాయేమో, అవి నీకు అసహ్యమైనవే. అందుకే తన పాపాన్ని, తన వ్యక్తిగత పాపాన్ని, ఇంకా తను దేవుని ఆజ్ఞలు అతిక్రమించి చేసిన పాపాలన్నింటి కూడా ఇక్కడ ఒప్పుకుంటున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, హల్లెలూయా. ఇక్కడ ఒక విషయం తెలుసుకుందాం. యెషయా అంటే యెహోవా రక్షణ అని అర్థం. నిజంగా ఇక్కడ యెషయా ప్రవక్త ఏంటంటే తన పాపాలు ఒప్పుకొని యెహోవా రక్షణను అతను సొంతం దేవుడిచ్చే రక్షణను అతను సొంతం చేసుకుంటున్నా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త తన అపవిత్రతను, తన పాపాన్ని ఎందుకు ఒప్పుకుంటున్నాడు, ఎందుకు విడిచిపెడుతున్నాడు, ఎందుకు ఇలా చేస్తున్నాడు అంటే 32వ కీర్తన మొదటి వచనంలో తన అతిక్రమలకు పరిహారం నొందినవాడు ధన్యుడని రాయబడింది, తన పాపములకు ప్రాయశ్చిత్తం నొందినవాడు ధన్యుడని రాయబడినట్టుగా. అలాగే సామెతల గ్రంథము 28వ అధ్యాయం 13వ వచనంలో మనం చూసినట్లయితే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లాడంట. హల్లెలూయా. అలాగే దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం పొందును. ఈ విధంగా అతను తన మనసులో పరిశుద్ధాత్మ దేవుడు దేవుని ఆ తేజ మహిమలో ఆ దర్శనం చూచేటప్పుడు యెషయా ప్రవక్త ఏం చేస్తాడంటే తన పాపాన్ని కప్పుకొనక, తన పాపాన్ని ఇదిగో దాచి ఉంచక, అయ్యో నేను నశించి ప్రభావం ఒప్పుకుంటున్నాడు. చూడండి, ఇక్కడ ఒక ప్రాముఖ్య విషయం తెలుసుకుందాం. ఒక వ్యక్తి పాపాన్ని ఒప్పుకోకపోతే, ఒక వ్యక్తి తన పాపాన్ని దాచి ఉంచితే ఏమవుతుందో తెలుసా అండి? అసలు పాపము ఒక వ్యక్తిని ఏం చేస్తుందో తెలుసా అండి? మీకు తెలుసు, పాపము ఒక వ్యక్తిని ఏం చేస్తుందో తెలుస్తుంది. అయినా కూడా ఇంకొన్ని కొత్త విషయాలు మీకు నేను తెలియజేయాలనుకుంటున్నా. హల్లెలూయా. చూడండి, పాపము ఒక వ్యక్తిని ఏం చేస్తారంటే ఆ వ్యక్తి పాపం చేసిన వ్యక్తిని ఏంటంటే తన స్వాధీనం తీసుకొని చీకట్లకి లాక్కెళ్ళిపోతుందండి. హల్లెలూయా. అలాగే అతన్ని దాచి ఉంచడం ప్రారంభిస్తుంది. ఇంకా ఏం చేస్తుందంటే అతనితో అబద్ధాలు చెప్పించడం ప్రారంభం చేస్తుంది.
నిజమే. హల్లెలూయా. చూడండి, మన వాక్యంలో మనం చూసినట్లయితే ఆదికాండం 3వ అధ్యాయము 8వ వచనంలో చూసినట్లయితే ఇప్పుడు ఆదాము చేసిన మొట్టమొదటి పాపం ఏందో తెలుసా అండి? ఆదాము చేసిన మొట్టమొదటి పాపం పండు తినడమా? కాదు, కాదు, కాదు. పండు తను తెలిసో తెలియకో మరి గుర్తించకనే తనకు తెలియదు ఆ విషయం. పండు తింటే తినకూడదని దేవుడు తినకూడదని పండు తింటున్నాను విషయం తనకు తెలియదు. తన భార్య ఇచ్చింది, తింటా ఉన్నాడు. కానీ అక్కడ ఆదాము చేసిన ఆ మొదటి పాపము ఏంటంటే హల్లెలూయా, దాగి ఉండడం. చూడండి, పాపము ఏం చేస్తుంటే ఒక వ్యక్తిని, పాపం చేసిన వ్యక్తిని ఏంటంటే దాచడం ప్రారంభిస్తుంది. రెండవదిగా ఆ ఆదాము చేసిన రెండవ పాపం ఏంటంటే అబద్ధం చెప్పడం ప్రారంభిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. అబద్ధం చెప్తా ఉన్నాడు. ఏంటి మరి ఆదాము చేసే చెప్పే అబద్ధం ఏందంట చూడండి, 8వ వచనంలో మనం చూచినట్లయితే, చల్లపుట్టను ఆదామును అతని భార్యయు తోటలో సంచరించుచున్న సమయంలో దేవుడైన యెహోవా స్వరం విని దేవుడైన ఎదుటకి రాకుండా తోట చెట్ల మధ్యను దాగుకొనగా, ఇది ఇటు మొదట పాపం, దాక్కునే పాపం. రెండవదిగా చూచినట్లయితే దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నీవు ఎక్కడ ఉన్నావనెను. అందుకతడు, నేను తోటలో నీ స్వరం వినినప్పుడు దిగంబరిగా ఉంటిని గనుక భయపడి దాక్కొంటిని. హల్లెలూయా. చూడండి, ఆదాము చెప్పే భయంకరమైన అబద్ధం ఏంటంటే నేను దిగంబరిగా ఉంటిని అంట. అబద్ధం చెప్తున్నాడు. యాక్చువల్గా చెప్పాలంటే అప్పుడు ఆదాము అక్కడ దిగంబరిగా లేడండి. I think is nothing but half naked. ఏంటంటే సగం దిగంబరిగా ఉంటున్నాడు. చూడండి, బయట 6వ వచనం చూస్తే తన భార్య ఆ పండు ఇచ్చినప్పుడు మరి ఆ పండు తిన్న తర్వాత వాళ్ళ ఆత్మీయనేత్రాలు తెరవబడ్డాయి. వారి నేత్రాలు తెరవబడినప్పుడు దిగంబరం అని తెలిసిపోయింది. ఎప్పుడైతే వారు దిగంబరంగా వారు సిగ్గు వచ్చేసిందో వెంటనే ఏం చేశారంటే అంజూరపు చెట్టు ఆకులను తీసుకొని అంటే చొక్కాలను చేసుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఇక్కడ చొక్కాలు చేసుకొని తిరుగుతూ ఉన్నారు. అలా తిరిగే టైంలో, చొక్కాలు ధరించి తిరిగే టైంలో దేవుడైన యెహోవా ఆదామా ఎక్కడున్నావు అంటే అప్పుడు ఆదాము చెబుతున్న అబద్ధం ఏంటంటే నేను దిగంబరిగా ఉంటిని. హల్లెలూయా. ప్రభువా, అప్పుడు అలా చెప్పకూడదు. ప్రభువా, I'm half naked, నేను ఇదిగో నాకు సిగ్గు వచ్చింది, నేను అంజూరపు కచ్చడలు ఆ వస్త్రాలు ధరించుకొని ఈ చెట్ల మాటను దాగి ఉన్నా నాకు సిగ్గు వస్తూ ఉంది అని చెప్పి ఉండాలి. కానీ అలా చెప్పలేదు కండి. కనుక ఆ అబద్ధం పాపం ఏం చేస్తుంటే ఒక వ్యక్తిని ఇలాగా అబద్ధాలు చెప్పించడం నేర్పిస్తుంది. హల్లెలూయా. అలాగే వెలుగుకు, నీతికి, సత్యానికి దూరం చేస్తుంది. హల్లెలూయా. ఇంకా ఏంటంటే ప్రాముఖ్యంగా ఒక పాపం చేసిన ఒక వ్యక్తిని పిరికివాడిగా మార్చేస్తుంది. హల్లెలూయా. అలాగే ఇంకా ఏం చేస్తుంటే అతని చుట్టూ ఒక గోడలను, అడ్డు గోడలను నిర్మించడం ప్రారంభం చేస్తుంది. యెషయా గ్రంథము 59వ అధ్యాయం 1-2 వచనాలు చూస్తే పాపము దేవునికి అతనికి మధ్య ఏం చేస్తుంటే ఈ వ్యక్తి చుట్టూ అడ్డు గోడలు కట్టడం ప్రారంభిస్తుంది అతని చుట్టూ. అలాగే అతని ఆత్మీయ నేత్రాలు మూసివేస్తుంది. అతను ఏంటంటే హృదయాన్ని మూసివేయడం ప్రారంభిస్తుంది. ఇంకా ప్రాముఖ్యంగా చూస్తే ఒక పాపం చేసిన వ్యక్తిని పాపం ఏం చేస్తుంటే అతన్ని బంధకాలతో బంధించడం ప్రారంభిస్తుంది. అతని మీద కాడిమాను మోకులు పెట్టడం ప్రారంభిస్తుంది. ఇంకా అతని ఏంటంటే అతన్ని బానిసగా చేయడం ప్రారంభిస్తుంది. హల్లెలూయా. ఇంకా ఏంటంటే ప్రాముఖ్యంగా విశేషంగా ఏంటంటే అతనిలో ఉన్నటువంటి ఆత్మకార్యాలు ఆగిపోతాయి. ఆత్మ ఆవేశం నిలిచిపోతుంది. హల్లెలూయా. అలాగే అతడు దేవుని స్వరాన్ని గుర్తించలేని స్థితికి దిగజారిపోతాడు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ఇక్కడ మనం తెలుసుకుంటా అంటే ఈ విధంగా పాపము ఒక వ్యక్తిని చేస్తుంది కదా. అయితే ఇక్కడ యెషయా ప్రవక్త అవన్నీ గ్రహించి గుర్తించి వెంటనే పాపాన్ని ఒప్పుకోవడం ప్రారంభిస్తున్నాడు. హల్లెలూయా. అయితే ఒక వ్యక్తి నిజంగా పాపం ఒప్పుకునేటప్పుడు సత్యస్వరూపైన అంటే పరిశుద్ధాత్మ అగ్ని, పరిశుద్ధాత్మ అగ్ని చేసే ఆ రెండవ కార్యం అతి ప్రాముఖ్యమైన కార్యం ఏంటంటే అతని పాప ఒప్పుకునే పాపాలను ఏం చేస్తాడంటే అతని దాగిలో అతనిలో ఉన్న ఆంతరంగంగా ఉన్న ప్రతి దాగి ఉన్న ప్రతి పాపాన్ని కాల్చివేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు ఎలా కాల్చివేస్తాడంటే ఉదాహరణకి ఇక్కడ యెషయా ప్రవక్త యొక్క పెదాలను మరి ఆ కారుతో తీశారంటే, కారు అంటే పట్టకారు అని రాయబడి ఉంది. చూడండి యెషయా గ్రంథం 6వ అధ్యాయం 6వ వచనంలో, అప్పుడు సెరాపులలో ఒకడు తాను బలిపీఠం నుండి కారుతో తీసిన నిప్పు. కారు అంటే ఒక పట్టకార, పెద్ద పట్టకార. ఆ పట్టకారతో ఒక నకనక మండుతున్న అగ్ని నిప్పుతో తీసుకొచ్చి యెషయా పెదవులు కాల్చుతున్నట్టుగా, అంటే అతనిలో ఆ పెదాలు కాలుస్తున్నట్టే పెదవుల గుండా వెళ్ళి హృదయంలో నిలిచి ఉన్న ఆంతరంగంలో దాగి ఉన్న ప్రతి పాపాన్ని, రహస్య పాపం, కర్మ పాపం, జన్మ పాపం, తెలిసి చేసిన పాపం, తెలియక చేసిన పాపం, అన్ని పాపాలన్నిటి కూడా పరిశుద్ధాత్మ దేవుడు కాల్చివేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. మలాకి రాసిన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో పరిశుద్ధాత్మ దేవునికి మరొక పేరుందట, ఆయన కంసాలి వంటి, ఆ కంసాలి ఆ అగ్ని వంటి వాడని రాయబడింది. అలాగే కీర్తనలు 66వ కీర్తన 10వ వచనంలో ఆయన ఏం చేస్తాడంటే మనల్ని మనం ఎప్పుడైతే పాపం ఒప్పుకుంటామో మనల్ని అగ్నిలో వేసి వెండిని బంగారాన్ని ఎలాగ అగ్నిలో వేసి దాని మస్టును ఎలాగా తీసివేసి శుద్ధి చేస్తారో అలా కాల్చడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. అలాగే జెకర్యా గ్రంథం 13వ అధ్యాయం 9వ వచనంలో కూడా అగ్నిలో వేసి వెండిని బంగారాన్ని శోధించి శుద్ధి చేస్తున్నట్టుగా దేవుడు ఎవరైతే పాపం ఒప్పుకుంటారో వారిని శుద్ధి చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఇక్కడ బాప్తిసమిచ్చే యోహాను కూడా ఈ పరిశుద్ధాత్మ దేవుని గురించి ఆయన చేసే అగ్ని కార్యాల గురించి సాక్ష్యం ఇస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. మత్తయి రాసిన సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో బాప్తిసమిచ్చే యోహాను ఇచ్చే సాక్ష్యం ఏంటంటే, ఇదిగో నా వెనక వచ్చువాడు అంటే ఇద్దరు గురించి చెప్తున్నాడు, ప్రభువైన యేసు క్రీస్తుల వారి గురించి, అలాగే పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య గురించి. ఇదిగో నా వెనక వచ్చేవాడు పరిశుద్ధాత్మతోనూ అలాగే అగ్నితోనూ మీకు బాప్తిసం ఇస్తారు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇలాగా యెషయా ప్రవక్త బాప్తిసం ఇచ్చే యోహాను గారు కూడా మరి సత్య స్వరూపైన ఆత్మను గురించి సాక్ష్యం ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇంకా అపొస్తలుల కార్యములు మరి 2వ అధ్యాయం 3వ వచనం చూస్తే మేడగది మీద 120 మంది శిష్యులను కూడా పరిశుద్ధాత్మ దేవుడు అంటే సత్య స్వరూపైన ఆత్మ ఆ శిష్యులందరి వారి ప్రతి పాపమును మొత్తం ఏంటంటే అగ్ని నాలుకలుగా విభాగింపబడి ఒక్కొక్కరి మీద వాలేటప్పుడు ఒక్కొక్కరి పాపాలని కడిగి వేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈలాగు పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే ఒక వ్యక్తి తన పాపాన్ని ఒప్పుకోవడం ప్రారంభిస్తాడో, హల్లెలూయా, ఎప్పుడైతే ఒప్పుకోవడం ప్రారంభిస్తుంటాడో వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు తన ఆత్మకార్యాలు, తన రహస్య కార్యాలు జరిగించడం ప్రారంభిస్తూ ఉంటాడు. అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనపడకపోవచ్చు, కానీ ఆత్మకార్యాలు జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. నువ్వు ఎప్పుడైతే నిజంగా పాపం ఒప్పుకోవాలని నీ హృదయంలో బలవంతం జరుగుతూ ఉంటుందో వెంటనే అప్పుడు ఆత్మకార్యాలు మరి స్టార్ట్ అయినట్టే దానికి గుర్తు. హల్లెలూయా. చూడండి, ఇంకా మనం మూడవదిగా పరిశుద్ధాత్మ దేవుడు చేసే అంటే సత్యస్వరూపమైన ఆత్మ చేసే మూడవ ప్రాముఖ్యమైన కార్యం ఏంటంటే, ఒక వ్యక్తిని అగ్ని మరి అతను ఒప్పుకున్న పాపాన్ని అగ్నితో కాల్చివేయడంతో పాటు ఏంటంటే అతన్ని సర్వసత్యంలోనికి నడిపించడం ప్రారంభిస్తాడు. సర్వసత్యంలోనికి నడిపించడం అంటే ఇది వరకు అపవిత్రమైన పెదవుల వారి మధ్య ఉండకుండా, అపవిత్రమైన పెదవులు కలిగి ఉండకుండా, ఇక ఏంటంటే సత్యమైన ప్రవర్తన, సత్ప్రవర్తన కలిగి ఉండేవారిగా పరిశుద్ధాత్మ దేవుడు నడిపించడం ప్రారంభిస్తాడు. అలా నడిపించే క్రమంలో రెండు పనులు, ప్రాధాన్యమైన పనులు జరుగుతాయి. ఏంటి అంటే, ఒకటి, ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తిని అగ్నితో కాల్చివేయబడిన తర్వాత వెంటనే అతనికి ఆత్మవరాలు ఇవ్వడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. రెండవది, ఆ మొదట ఆత్మవరాలు ఇచ్చి, రెండవది ఏంటంటే అతనికి పరిచర్య ఇవ్వడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. యేసయ్య పనిని కొనసాగించమని, యేసయ్యను సిలువను ఎత్తుకోమని మరి అతన్ని గైడ్ చేయడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా. ఈ దినం ఒకవేళ ఈ వాక్యం వింటూ నీ పాపాలు ఒప్పుకుంటున్నావా, అయితే పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మకార్యాలు నీలో జరుగుతున్నట్టే. అయితే పాపాలు ఒప్పుకుంటున్నట్లయితే ఇదిగో నీ ప్రతి పాపము దేవుని దగ్గర సిగ్గుపడకుండా, దేవుని దగ్గర గోజాడు, దేవుని దగ్గర బతిమలాడు. అలా ఒప్పుకునేటప్పుడు, నువ్వు అలా నీ పాపానంతా కూడా ఒప్పుకునేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను అగ్నితో కాల్చడం ప్రారంభిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నీకు తెలియకపోవచ్చు, పరిశుద్ధాత్మ కార్యాలు రహస్యంగానే జరుగుతూ ఉంటాయి. హల్లెలూయా. అయితే అలా పరిశుద్ధాత్మ దేవుడు కాల్చివేసిన తర్వాత నువ్వు వరాలు పొందుకుంటావు. హల్లెలూయా. చూడండి, ఉదాహరణకు చూసినట్లయితే మనం కొన్ని ఉదాహరణలు చూస్తే, కొత్త నిబంధనలో కొందరి జీవితాల్లో జరిగిన కార్యాలు చూస్తే నీ జీవితంలో అలాంటి కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. చూడండి, ఇక్కడ మనం యెషయా గ్రంథం 6వ అధ్యాయం 9వ వచనం చదువుకుందాం. ఆయన, నీవు పోయి ఈ జనులతో ఇట్లనుము, మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహింపకుందురు, నిత్యం చూచుతుందురు కానీ తెలుసుకొనకుందురు. హల్లెలూయా. అంటే ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశాలని, దేవుని యొక్క దర్శనాలని, ప్రవచనాలని, దేవుని ఆలోచన యావత్తు ఇక్కడ యెషయా ప్రవక్త ఇజ్రాయేల్కి వెళ్ళి, ఆ యూదుల ప్రజలకు వెళ్ళి ఆయన దేవుని పరిచర్యం చేస్తున్నట్టుగా ఒక పవర్ఫుల్ మినిస్ట్రీ స్టార్ట్ అయినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఇది బాగా అర్థం కావాలంటే యోహాను రాసిన సువార్త 4వ అధ్యాయము 39వ వచనంలో చూసినట్లయితే అక్కడ సుకారను ఊరిలో మరి యాకోబు ఆ బావి దగ్గర సమరయ స్త్రీని మనం చూడగలం. ఈ సమరయ స్త్రీతో ప్రభువైన యేసుక్రీస్తుల వారు ఆమెతో మాట్లాడుతున్నప్పుడు ఆమె ఏంటంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన వాక్య వెలుగులో, ఆయన సన్నిధిలో, ఆయన తేజోమహిమలో తాను మరి ఈ సమరయ స్త్రీ తను ఎవరో, తను ఎటువంటిదో తన పాపాన్ని ఒప్పుకోవడం ప్రారంభిస్తూ ఉంది. హల్లెలూయా. ఎప్పుడైతే ఈ సమరయ స్త్రీ తన పాపం ఒప్పుకోవడం ప్రారంభిస్తుందో వెంటనే అక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకు కనబడకపోవచ్చు, కానీ ఆత్మకార్యాలు జరిగిపోతున్నాయి. ఆమె పాపాన్ని కడిగి వేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. వెంటనే ఆమె ఏం చేస్తుందంటే లేచి ఆమె ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాపాన్ని కడిగి వేశాడో ఆమె ఏం చేస్తుందంటే తన కుండను విడిచిపెట్టి, హల్లెలూయా, తన పాపాన్ని విడిచిపెడుతుంది. హల్లెలూయా. విడిచిపెట్టి ఆమె ఏం చేస్తుందంటే 39వ వచనంలో మనం చూచినట్లయితే, నేను చేసినవన్నీ నాతో చెప్పెనని సాక్ష్యం ఇచ్చిన ఈ స్త్రీ యొక్క మాటను బట్టి ఆ ఊరిలోని సమరయులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచిరి. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, సమరయ ప్రజలకి సువార్త చెప్పేది ఒక అపవిత్ర జీవితం కలిగిన ఒక స్త్రీ, పాపాత్ములైన స్త్రీ, ఎన్నికలేని ఒక స్త్రీ. హల్లెలూయా. ఒక శ్రేష్టమైన ఉన్నతమైన ఆ మహోన్నతమైన పరిచర్యను దేవుడు ఆమెకు అప్పగించాడు. మొదట చూస్తే పాపాత్మురాలైన స్త్రీ, అయితే యేసయ్య దగ్గర తన పాపాన్ని ఒప్పుకున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుడు ఆమె పాపాన్ని కాల్చివేసినప్పుడు వెంటనే ఆమెకి దేవుడు ఒక వరం ఇచ్చేశాడు. ఏంటంటే సువార్తను ప్రకటించే వరం, అనేక ఆత్మలు ఆకర్షించే వరం ఆమెకి ఆపరేట్ అవుతున్నట్టుగా చూస్తున్నాం. చూడండి, సమరయలోకి వెళ్తుండగానే ఏంటి అపవిత్రులా, నువ్వు ఎందుకు వస్తున్నావు మధ్యలోకి అని ఆమెను చూడక, ఆమె ఏంటంటే ఆమెను రిజెక్ట్ చేయకుండా, విమర్శించకుండా, ఆమె తోసివేయకుండా ఆమె మాటల మీద లక్ష్యం ఉంచడం ప్రారంభిస్తున్నాడు. ఏంటి? ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని ఆత్మకార్యాలు అలాగుంటాయి. హల్లెలూయా, హల్లెలూయా. అలాగా చూడండి, ఆమె జీవితంలో ఒక కొత్త పరిచర్య, పాపాన్ని వదిలిపెట్టేసి ఆయన పవిత్రమైన పరిచర్య చేయడం ప్రారంభిస్తుంది. అలాగే మనం చూసినట్లయితే తప్పిపోయిన కుమారుడు మనం చూస్తే, తప్పిపోయిన కుమారుడు ఒక పవర్ఫుల్ మినిస్ట్రీ, ఫైర్ మినిస్ట్రీ చేస్తున్నట్టుగా చూస్తున్నాం. ఎప్పుడైతే తండ్రి దగ్గర తన పాపాన్ని ఒప్పుకున్నాడో వెంటనే పరిశుద్ధాత్మ దేవుడు అతని పాపాలన్నీ కాల్చివేశాడు. కాల్చి వేసిన వెంటనే అతనికి ఉంగరము, చెప్పులు, వస్త్రాలు, దండము అన్నీ వస్తూ ఉన్నాయి. వెంటనే అతడు తన పవర్ఫుల్ మినిస్ట్రీ, కొత్త పరిచర్య స్టార్ట్ అవ్వడం మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే మనం చూసినట్లయితే జక్కయ్య, పొట్టివాడైన జక్కయ్యను చూస్తే జక్కయ్య లోకములో డబ్బు సంపాదనలో ఓ సెలబ్రిటీ అయిపోయాడు, ఓ డబ్బులు ఎంతో విస్తారంగా సంపాదించాడు. ఎప్పుడైతే యేసయ్యను చూచాడో, యేసయ్య వెలుగులో కనబడడం ప్రారంభించాడో, యేసయ్య సన్నిధిలో నిలబడ్డాడో, యేసయ్య స్వరాన్ని విన్నాడో, వెంటనే తన పాపములంతా కూడా ఒప్పుకోవడం ప్రారంభిస్తున్నాడు, వణకడం ప్రారంభిస్తున్నాడు, పశ్చాత్తాపడం ప్రారంభిస్తున్నాడు. ఎప్పుడైతే పాపం ఒప్పుకుంటున్నాడో పరిశుద్ధాత్మ దేవుడు అతని పాపాన్ని కాల్చివేసినట్టుగా చూస్తూ ఉన్నాం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు అతని ప్రతి పాపం కాల్చివేశాడో యేసయ్య అతని ఇంటిలో నివసించడము చూడండి. మరి జక్కయ్య క్రొత్త పవర్ఫుల్ మినిస్ట్రీ, ఫైర్ మినిస్ట్రీ. హల్లెలూయా. అతడు ఇది వరకు అన్యాయం చేసేవాడు, ఇప్పుడైతే అనేకులకి డబ్బు పంచుతున్నట్టుగా కొత్త పరిచర్య, వింత పరిచర్య మరి ఆ గ్రామంలో చేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. అలాగా చూడండి, ఇంకొక ప్రాముఖ్యమైన మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా ఇంకొక వాక్యం చదువుకుందాం. మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయం 11వ వచనంలో మనం చూసినట్లయితే చూడండి, ఒక వ్యక్తి పక్షవాయువు గల ఆ జబ్బు చేత బాధపడుతూ నలుగురు మనుషులతో తన ఇంటి దగ్గర నుంచి తన మంచం కావచ్చు, పరుపు కావచ్చు మరి మోసుకొని వచ్చాడనమాట. ప్రభు అయిన మరి ఆ గ్రామంలో ఉన్నప్పుడు యేసయ్య ఒక ఇంటిలో సువార్త చెప్పేటప్పుడు ఆ ఇంటిలోనికి వచ్చేసాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి ఆ వ్యక్తి పాపాలు ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అతని పాపాలు క్షమిస్తూ ఉన్నారో, ఎప్పుడైతే అతని పాపాలు కొట్టివేస్తూ ఉన్నాడో, హల్లెలూయా, హల్లెలూయా. 12వ వచనంలో మార్కు రాసిన సువార్త 2వ అధ్యాయము 11వ వచనంలో పక్షవాయువు గల వానిని చూచి నీవు లేచి నీ పరుపునెత్తుకొని నీ ఇంటికి పొమ్మని నీతో చెప్పుచున్నాను నేను. హల్లెలూయా. ఎప్పుడైతే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అతని పాపాన్ని క్షమించాడో, పరిశుద్ధాత్మ దేవుడు అతని పాపాలని కాల్చివేసిన తర్వాత అతనిలో ఒక గొప్ప మినిస్ట్రీ స్టార్ట్ అవుతుంది ఏందండి. హల్లెలూయా. తన పరుపునెత్తుకొని తన గ్రామంలో వెళ్ళి ఇదిగో ఆ పరుపును, ఆ బలహీనతను ఇదిగో దేవుడు స్వస్థపరిచాడని తన సాక్షిగా, ఒక సాక్షిగా సువార్త చెప్పే ఆ వ్యక్తిగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఇంకా అలాగే మనం చూసినట్లయితే ప్రాముఖ్యంగా, అతి ప్రాముఖ్యంగా మార్కు రాసిన సువార్త 9వ అధ్యాయంలో మనం 38వ వచనం చూస్తే ఒక వ్యక్తి ఏం చేస్తాడంట, దేవుని పేరట ఏంటంటే 38వ వచనం చూసినట్టయితే, అంతటా యోహాను బోధకుడా ఒకడు నీ పేరట దయ్యములు వెళ్ళగొట్టుట చూచిమి, వాడు మనల్ని వెంబడించువాడు కనుక వానిని ఆటంకపరిచితిమి. హల్లెలూయా. చూశారా, ఒక వ్యక్తి ఎలా యేసయ్య పేరుతో దయ్యాలు వెళ్ళగొడుతున్నాడు? How it is possible అంటే, ఆ వ్యక్తి ఒకవేళ యేసయ్య ప్రసంగించేటప్పుడు ఒక గుంపులో ఉన్నాడేమో, తన పాపాన్ని ఒప్పుకున్నాడేమో, తన పాపం ఒప్పుకునేటప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు అతని పాపాన్ని కాల్చివేశాడేమో, పరిశుద్ధాత్మ దేవుడు వరాలు ఇచ్చాడేమో, దయ్యాలను వెళ్ళగొట్టే అధికారం, ఆత్మను ఆకర్షించే వరం, వాక్యాన్ని ప్రకటించే వరం, స్వస్థత వరం, ఇలా వరాలు పొందుకొని పరిచర్య చేయడం ప్రారంభిస్తా ఉన్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. గనుక ఈ దినం దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను కూడా ఇలాగే నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడు. అయితే మొట్టమొదటిగా నీ పాపములు ఒప్పుకో. ఇదిగో నేను ప్రార్థన చేస్తుండగా నాతో కూడా ఏకీభవించి ప్రార్థన చేయడం ప్రారంభించు. స్తోత్రం నాయన, thank you lord. రంజో యా రివే కరంజను రివే తిరియాలబా ఏ రివ శర్వీరాంతోరరికల ఓ రమ శబియాల వరున యా జరెఖరియాతోరలబా. తండ్రి స్తోత్రం నాయన. అయ్యా ఎవరైతే ఈ టీవీ ప్రోగ్రామ్ చూసి నాయన అయ్యా పాపాన్ని ఒప్పుకుంటున్నారో తండ్రి, అయ్యా వారి పాపాలను కడిగి వేసిన ఆయన అయ్యా మీ ఆత్మతో నింపి, ఆత్మవరాలతో నింపి మీ పరిచర్యకు వాడుకోమని వేడుకుంటూ యేసు క్రీస్తు శక్తిగల నామములో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.